హలో అండి అందరికీ, welcome back to Manohar Neeraj minimum. ఇవాళ వచ్చేసి మన వీడియో ఏంటంటే, మనమైతే మన మనోహర్ నీరజ్ వాళ్ళ స్కూల్కి అయితే వచ్చేసినాం. ఇక గర్ల్స్ అయితే హాయ్ చెప్తున్నారు చూడండి. సో ఇక మన వాళ్ళు అయితే ఇగో నెక్స్ట్ వచ్చేసి మన నీరజ్ గారి క్లాస్ రూమ్కి అయితే వచ్చేసినాం. నీరజ్ గారి క్లాస్మేట్స్ని చూడండి, మనల్ని అయితే మంచిగా రిసీవ్ అయితే చేసుకుంటున్నారు. సో వాళ్ళ క్లాస్లో ఉండే ప్రతి ఒక్క మెంబర్స్, బాయ్స్ అండ్ గర్ల్స్ అందరికీ కూడా హాయ్ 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 హాయ్. ఇక్కడైతే చూడండి గర్ల్స్ అయితే మరీ సిగ్గుపడిపోతున్నారు, కానీ చాలా చక్కగా అయితే హాయ్ చెప్పారు. Very good very good very good. ఇక్కడ బాయ్స్ చూడండి, పాపం వాళ్ళు ఒకటే బనాయిస్తా ఉర్రు. ఇంకా మనోడైతే పాపం ఒకటే సిగ్గుపడతా ఉండు. ఇక నెక్స్ట్ వచ్చేసి అసలు మనం వీడికి రావడానికి కారణం ఏంటంటే, రేపు స్కూల్ తరపున Wonderla ప్రోగ్రామ్ అయితే పెట్టిర్రనమాట. సో వీళ్ళ క్లాస్మేట్స్ అందరు వెళ్తుర్రంట, ప్లీజ్ మమ్మీ మేము కూడా వెళ్తామని వాళ్ళు మనోళ్ళు అయితే రిక్వెస్ట్ అయితే చేసిర్రు. ఇక నేనైతే ఎందుకు ఏమొద్దు, అగో హాయ్ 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 నేనైతే ఎందుకు ఏమొద్దులే అని అంటే, ప్లీజ్ మమ్మీ పోయొస్తాం మమ్మీ అంటే సర్లే అనేసి మేమైతే మాట్లాడడానికైతే సార్ రూమ్లోకి అయితే ఎంట్రీ అయితే ఇచ్చేసినాం చూడండి. ఇదైతే ప్రిన్సిపల్ సార్ రూమ్ అనమాట. తను కూడా మంచిగా మమ్మల్ని అయితే చాలా బాగా రిసీవ్ అయితే చేసుకున్నారు. సో ఇక స్కూల్ తరపున అయితే పోతుర్రమ్మా, మరి పోతే మంచిగా ఉంటుంది. ఇంకా వాళ్ళు ఉండే పిల్లలు పేరెంట్స్ తోటి ఎప్పుడు పోతూనే ఉంటారు, ఇక పిల్లలతోటి పోయేదే ఎప్పుడో ఒకసారి కదా, సో పంపివ్వండి అని సార్ కూడా మాట్లాడారనమాట. సరేలేండి సార్ అని మేము కూడా ఒప్పుకున్నాం. సో మేమైతే త్వరగా అయితే యాక్సెప్ట్ చేయలేకపోయినాం, ఎందుకంటే మన వాళ్ళకైతే జర్నీ పడదనమాట. సో అదే అసలు రీజన్ ఏంటంటే, ఇక సార్ రూమ్ వచ్చేసి అగో చూడండి, సీసీ కెమెరాలు కూడా క్లాస్ క్లాస్కి అయితే ఉన్నాయన్నమాట. సో ఎందుకంటే పిల్లలు ఏదైనా అల్లరి చేసినా ఏదైనా కంప్లైంట్లు ఇచ్చినా కానీ మన సార్ అయితే ఇందులో నుంచి అయితే అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు ఇరవై నాలుగు గంటలు అయితే. సో ఇక సార్కి అయితే ఫీజు కట్టేసినాం. మొత్తానికైతే ఫైనల్లీ అయితే మన వాళ్ళు అయితే అనుకున్నది సాధించారు. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.